హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మన హ్యాపీ డేస్ నుంచి మీకోసం స్పెషల్ ఆఫర్ లో మీ ముందు తీసుకొస్తున్న ఐటమ్ వచ్చేసరికి tops collection. So tops collection లో ఈసారి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న, అడుగుతున్న త్రీ పీస్ బ్యాగ్ ఐటము మీకోసం చాలా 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 స్పెషల్ ధరలో మీ చేతిలో అయితే పెట్టేస్తున్నాను. సో చూడండి, ఈ హ్యాపీ డేస్ ఆఫర్స్ లో ఈ రోజు three piece sets bag item నేను మీకు అందిస్తున్నా జస్ట్ త్రీ ఫార్టీ నైన్ లో. నెక్స్ట్ వేరే లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, మిస్ చేసుకోవద్దు. సో మనమైతే ఇప్పుడు టాప్ సెక్షన్ లోకి వెళ్ళిపోదాం. ఈ హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి టాప్ సెక్షన్ లో pure Patiala bag cotton item చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. ఆ ఐటమ్ ఏంటో మనం టాప్ సెక్షన్ లోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం. సో ఈ రోజు ఫస్ట్ డిజైన్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. మొత్తం ఈ బ్యాగ్ లో వచ్చేసరికి ఎన్ని డిజైన్స్ ఉంటాయి, ఎంత ప్రైస్ పడుతుంది అనేది మీకు వీడియోలో క్లియర్ గా చెప్తాను. సో చూడండి, ఫస్ట్ డిజైన్. సో ఈ ఐటమ్ పేరేంటి మొత్తం కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు నైన్టీ ఫైవ్ పర్సెంట్ కాటన్ ఉంటుందండి, ఫైవ్ పర్సెంట్ సిల్క్ మిక్సింగ్ లో అయితే ఈ ఐటమ్ అయితే ఉంటుంది, దయచేసి గమనించండి, ఓకేనా. ఇది వచ్చేసరికి పటియాలా డ్రెస్సెస్. సో చాలా మంది అడుగుతారు కదా ఆఫీస్ వేర్ కానీ ఇళ్లలో కానీ, సో ఎక్కువగా యూజ్ అయ్యే, ఎక్కువగా సేల్ అయ్యే ఒక మంచి స్పెషల్ ఐటమ్ అనమాట పటియాలా డ్రెస్సెస్ అంటారు. ఇది ఫస్ట్ డిజైన్. ఈ ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ గా విత్ లైనింగ్ తో వస్తుంది. మొత్తం ఫుల్ లెంత్ బాడీ లైనింగ్ అనమాట, ఫుల్ లెంత్ వస్తుంది. సో ఈ ఐటమ్ ప్యాంటు ఏమేం సైజెస్ లో అవైలబుల్ ఉన్నాయో కూడా ఇప్పుడు చెప్తాను మీకు. ఇవి వచ్చేసరికి ఎమ్ ఎల్ ఉన్నాయా వీటిలో? సో వీటిలో M, L, X L, double X L, triple X L. So ఈ ఐదు సైజెస్ లో అయితే ఇవైతే, సో ఈ సైజెస్ లో అయితే అవైలబుల్ గా ఉంది. సో పటియాలా ప్యాంట్ మీ అందరికి ఐడియా ఉంది కదా. సో పటియాలా ప్యాంట్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మంచిగా స్పెషల్ గా ఉంటుంది. సో దీనికి వచ్చేసరికి దుప్పట్టా, ఒకసారి దుప్పట్టా కూడా చూద్దాము. చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది, చాలా స్పెషల్ దుప్పట్టా వస్తుంది. సో ఇది వచ్చేసరికి స్టిచ్చింగ్ కూడా అయిపోతుంది అనమాట. ఇట్లా ఎడ్జ్ లో కార్నర్ లో స్టిచ్చింగ్ కూడా అయిపోతుంది. చూడండి, చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది మొత్తం ఇలా ఫుల్ లెంత్, చాలా బిగ్ దుప్పట్టా. సైజ్ కూడా చూస్తారు కదా, చాలా పెద్దది వస్తుంది, రెండున్నర మీటర్లు చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది. సో ఈ డిజైన్ కూడా మీకు టాప్ లో రిలేటెడ్ గానే వస్తుంది. సో ఇక్కడ ప్యాంట్ వచ్చేసరికి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లో నెక్ డిజైన్ ఏదైతే ఉందో సో అట్లా మ్యాచింగ్ ప్యాంట్ డిజైన్ అయితే చేస్తాడు. సో ప్రతి ఐటమ్ లో కూడా ఇది టాపు, బాటము, దుప్పట్టా ఇట్లా వస్తుంది. ఒక బ్యాగ్ లో టోటల్ గా ట్వెల్వ్ పీసెస్ వస్తాయి. ఇప్పుడు ట్వెల్వ్ పీసెస్ కూడా ఎలా ఉంటాయో మీకు ఇప్పుడైతే క్లియర్ గా చూపిస్తాను. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి దుప్పట్టా, ప్యాంట్. ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక బ్యాగ్ లో M size, L size, X L, double X L, triple X L దాకా సైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఒక బ్యాగ్ అంటే అన్ని సైజెస్ కలిపి ఒక బ్యాగ్ లో రావు. సో ఇది వచ్చేసరికి సపోజ్ చూడండి, ఇట్లా ఒక మంచి బ్యాగ్ ప్యాకింగ్ లో అయితే ఈ ఐటమ్ అయితే వస్తుంది. ఇలా బ్యాగ్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇలా బ్యాగ్ టు బ్యాగ్ ఒక బ్యాగ్ లో పన్నెండు పీసులు ఉంటాయి, క్యాట్లాగ్ కూడా ఉంటుంది. ఇలా బ్యాగ్ టు బ్యాగ్ తీసుకున్న వాళ్ళకి, పన్నెండు పీసులు తీసుకున్న వాళ్ళకి మీకు ఈ హ్యాపీ డేస్ స్పెషల్ ఆఫర్ నుంచి నేను మీకు అందిస్తున్న price just three forty nine rupees మాత్రమే. పన్నెండు ఇంటూ మూడు వందల యాభై రూపాయలు అనమాట. అది M, L, X L, double X L దాకా కూడా సేమ్ ప్రైసే ఉంటుంది.
సో అట్లా కాకుండా మాకు త్రిబుల్ ఎక్స్ఎల్ కావాలి అనుకుంటే మాత్రం ఇంకొక టెన్ రూపీస్ అంటే పన్నెండు ఇంటూ మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు పడుతుంది. సో ఇది ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా ఒక ప్రైస్, త్రిబుల్ ఎక్స్ఎల్ మాత్రం ఒక టెన్ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో మీరు ఎం బ్యాగ్ తీసుకోండి, ఎల్ బ్యాగ్ తీసుకోండి, ఎక్స్ఎల్ తీసుకోండి, డబుల్ ఎక్స్ఎల్ తీసుకోండి, త్రిబుల్ ఎక్స్ఎల్ తీసుకోండి, డిజైన్స్ మాత్రం ఇవే డిజైన్స్ ఉంటాయి. సపోజ్ మీరు డబల్ ఎక్స్ఎల్ బ్యాగ్ తీసుకున్నారనుకోండి, డబుల్ ఎక్స్ఎల్ బ్యాగ్ లో ఇవే పన్నెండు, ఇప్పుడు నేను ఏవైతే చూపిస్తున్నానో ఇవే పన్నెండు డిజైన్స్ ఉంటాయి. మీరు ఒకవేళ ఎక్సెల్ తీసుకోండి, ఎక్సెల్ లో కూడా ఇవే పన్నెండు డిజైన్స్ ఉంటాయి. ఇవి క్యాట్లాగ్ వెరైటీస్ అంటారు. చూడండి, ప్యాంటు, దుపట్టా. సో మస్తుగా ఉంటుంది, ఫుల్ వాష్ అండ్ వేర్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో మన హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి నేను మీకు అందిస్తున్న special price three forty nine rupees మాత్రమే. ఒక బ్యాగ్ కూడా కొరియర్ చేస్తాను. సో మళ్ళీ ఎన్ని బ్యాగులు తీసుకోవాలి ఏంటనేది అసలు అనుమానాలే పెట్టుకోవద్దు, ఓకేనా? క్లియర్ గా ఉంది కదా. నెక్స్ట్ దీంట్లో మొత్తం ట్వెల్వ్ డిజైన్స్ ఉంటాయి. ట్వెల్వ్ డిజైన్స్ కూడా ఇప్పుడు మీకు క్లియర్ గా నీట్ గా చూపిస్తాను, చక్కగా చూడండి. ప్రతిదీ కూడా విత్ లైనింగ్ తో వస్తుంది, ఫుల్ లెంత్ లైనింగ్ తో వస్తుంది. మొత్తం కూడా మీకు ఫుల్ లెంత్ లైనింగ్, టాప్ ఎంతవరకు ఉంటే అంతవరకు full length lining, bottom, dupatta. So చాలా స్పెషల్ గా ఉంటుంది. మన దగ్గర ఫుల్ స్పెషల్ గా నడుస్తున్న స్పెషల్ ఐటమ్. ఈ హ్యాపీ డేస్ సేల్ నుంచి మాత్రం మీకు ఒక లక్కీయెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాం. సో ఒకవేళ మాకు ఒక ఎక్స్ఎల్ఆర్, డబుల్ ఎక్స్ఎల్ఆర్ అట్లా మిక్స్ సైజ్ కావాలి అన్నా కూడా ఈ హ్యాపీ డేస్ ఆఫర్ లో మీకు హ్యాపీగా ఇస్తాను, చక్కగా తీసుకోండి. సో చూడండి, దీని వచ్చేసరికి టాపు చెప్పా కదా మీకు, ఫ్రంట్ పార్ట్ లో ఏ డిజైన్ అయితే వస్తుందో దాని ప్రకారం చక్కగా డిజైన్ చేశాడు. దుప్పట్ట. సో అట్లా కూడా మీరు చక్కగా తీసుకోండి. ఒకవేళ మీకు ఎక్సెల్ సైజ్ లో ఒక ఆరు, డబుల్ ఎక్సెల్ ఒక ఆరు, త్రిబుల్ ఎక్సెల్ ఒక ఆరు అలా కావాలనుకున్నా కూడా తీసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు బ్యాక్ టు బ్యాక్ తీసుకోండి, మంచి ప్రైస్ దొరికిద్ది. డిజైన్స్ కూడా చక్కగా పన్నెండు డిజైన్స్ మీకు కస్టమర్ కళ్ళ ముందు పెడితే తొందరగా సేల్ అయిపోతుంది, తొందరగా మీకు కూడా మంచి లాభం అయితే వస్తుంది. లేదన్నా ఇప్పుడే స్టార్ట్ చేసాం, లేదు ఆల్రెడీ స్టార్ట్ చేసాము బిజినెస్, కొంచెం మిడిల్లో ఉన్నాము, మాకు అన్ని మిక్స్ కావాలనుకుంటే అట్లా కూడా తీసుకోండి. సైజుకి మాత్రం మినిమం సిక్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? ఏ ఒకటే సైజులో కేవలం సిక్సే కావాలనుకుంటే మాత్రం చూడండి, సపోజ్ మీకు ఎక్సెల్ బ్యాగ్ కావాలి, ఒక ఫుల్ బ్యాగ్ లో పన్నెండు వస్తాయి, కేవలం ఆరు మాత్రమే చాలనుకుంటే సో చక్కగా అలా సిక్స్ కూడా తీసుకోండి. జస్ట్ ఒక టెన్ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. చూడండి, ఇది నెక్స్ట్ డిజైన్. డిజైన్స్ అన్ని కూడా latest volume, latest design super గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసరికి మంచి హెవీ బ్రాండెడ్ నుంచి ఉంటుంది. చక్కగా మీరు ఆన్లైన్ లో ఈ బ్రాండ్ సెట్ చేసుకున్నా కూడా మీకు single piece five fifty nine rupees చూపిస్తుంది. సో గూగుల్లో కూడా సెర్చ్ చేయండి ఈ ఐటమ్, ఈ బ్రాండ్ వచ్చేసరికి ఒక పీస్ కావాలంటే మీకు ఐదు వందల యాభై రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా అని చూపిస్తుంది. సో ఇంటి దగ్గర మీరు ఈజీగా మీకు త్రీ ఫార్టీ నైన్ పడుతుంది కాబట్టి చక్కగా ఫోర్ ఫార్టీ నైన్ అనేది మీరు సేల్లో పెడితే చాలా ఈజీగా హ్యాపీగా సంతోషంగా అమ్మేసేయచ్చు. సో ఈ హ్యాపీ డే సేల్ నుంచి మీకు అన్ని కూడా ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ అయితే మీ ముందుకైతే తెచ్చేస్తున్నాను. సో అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇచ్చోండి, ఫ్లవర్ డిజైన్ ఇంకా సూపర్ గా ఉంటుంది. దీంట్లో ఇంకొక స్పెషల్ కూడా ఉంది, నెక్ డిజైన్స్ అన్ని మారుతాయి అనమాట. సో ఒక్కొక్క పన్నెండుకి పన్నెండు డిజైన్స్ వస్తాయి అనమాట నెక్ డిజైన్స్. అది కూడా మీరు గమనించండి, చాలా బాగుంటుంది. టాపు, బాటమ్, దుప్పట్టా. సో చాలా స్పెషల్గా ఉంటుంది. ఇదే కాకుండా ఇంకా మన దగ్గర two piece sets, three piece sets, daily wear tops, next పట్టువి మీకు స్పెషల్గా పట్టువి అయితే చాలా స్పెషల్ డిజైన్స్ అయితే ఫుల్ అంటే ఫుల్ రీస్టాక్ అయిపోయింది. సో అంతేకాకుండా క్యాట్లాగ్ శారీస్లో కొత్త కొత్త వెరైటీస్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, అన్ని రకాల వెరైటీస్ ఈ హ్యాపీ డేస్ సేల్ నుంచి మీ ముందుకైతే పెట్టేశాము. సో తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat and Bombay discount store మన షాప్ పేరు, గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు మన హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి మీ ముందుకి మరొక స్పెషల్ హ్యాపీ ఆఫర్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో చూడండి, నెక్స్ట్ బాటమ్, ప్యాంటు, దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా ఉంది. ఒకవేళ ఎవరైనా ఓపెన్ చేసినప్పుడు మిస్ అయితే కనుక స్కిప్ కొట్టుంటే బ్యాక్ వెళ్ళండి. ఫస్ట్ వీడియో స్టార్టింగ్ లో మొత్తం ఓపెన్ చేసి ప్యాంటు దుప్పట్టా మొత్తం ఒకటి ఓపెన్ చేసి చూపించా క్లియర్ గా మీకు. సో దీంట్లో సైజెస్ చెప్తా చూడండి, మళ్ళీ ఒకసారి దీంట్లో సైజెస్ చెప్తా. దీంట్లో ఎమ్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒక బ్యాగ్ లో డబల్ ఎక్స్ఎల్ అంటే ఒక బ్యాగ్ లో అన్ని డబల్ ఎక్స్ఎల్ వస్తాయి. ఎక్స్ఎల్ అంటే ఒక బ్యాగ్ లో అన్ని ఎక్స్ఎల్ వస్తాయి, మిక్సులు రావు, గమనించండి. మీకు కావాలి అనుకుంటే ఈచ్ డిజైన్ మీకు ఈచ్ సైజ్ కి అనమాట. ఎక్స్ఎల్ ఒక ఆరు, డబుల్ ఎక్స్ఎల్ ఒక ఆరు, త్రిబుల్ ఎక్స్ఎల్ ఒక ఆరు, అలా కూడా తీసుకోవచ్చు. సో సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్. చూడండి లేటెస్ట్ డిజైన్స్ చూసారా, ప్రింట్స్ మొత్తం కూడా కొత్త ప్రింట్స్ అనమాట. మొత్తం కూడా చాలా స్పెషల్ డిజైన్స్. ఈ హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి మీకు చాలా హ్యాపీగా ఇస్తున్న special offer just three forty nine rupees మాత్రమే. బ్యాక్ టు బ్యాక్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. Next last super grey and black combination అదిరిపోయింది, చాలా స్పెషల్ గా ఉంది చూడండి. గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ చాలా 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 స్పెషల్ ఐటమ్, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఈ రోజు మీకు అందిస్తున్న special offer price just three forty nine rupees మాత్రమే. సో చూసారు కదా, పన్నెండు డిజైన్స్ కూడా నిదానంగా క్లియర్ గా చూపించాను. సెట్ వైజ్ గా అంటే ఒక బ్యాగ్ లో పన్నెండు వస్తే పన్నెండు తీసుకుంటే just three forty nine rupees మాత్రమే. ఎం సైజు నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా, త్రిబుల్ ఎక్స్ఎల్ కావాలంటే మాత్రం ఒక టెన్ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? సో ఈ హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి స్పెషల్ గా హ్యాపీగా అందిస్తున్న ఈ ఆఫర్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మీ ముందుకి మరొక స్పెషల్ ఐటమ్తో మరొక స్పెషల్ వెరైటీస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాం. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.